ఈరోజు వాక్యం మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు. యేసు శిష్యులను దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెలవలెనని చెప్పెను. ఆయన జన సమూహములను పంపివేసిన తర్వాత కొండ ఎక్కి ప్రార్థన చేసెను. అప్పటికి ఒడ్డుకు దోణిగా దూరంగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. అప్పుడు యేసు తెల్లవారుజామున సముద్రం మీద నడుచుచూ వారి యొద్దకు వచ్చెను. శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. మనిషి ఏదైనా అసాధ్యమైనది చేస్తే భూతమంటారు. నమ్మువారికి సూచక్రియలు కనబడతాయి. దేవుని ఎరిగిన వారికి ఇవి పనులు, ఎరగని వారికి అద్భుతాలు. యేసు నామమున విశ్వసించి చేతులేసి ప్రార్థించగా మృతులు లేస్తారు. మరణకరమైన ఏదియు జరగదు. ఈ అద్భుతాలు వలన దేవుని పిల్లలని తెలుసుకుంటారు. ఎందుకంటే దేవుని కుమారులు ప్రత్యక్షత కొరకు లోకము చూడకపోయినా సృష్టి మిగల ఆశతో కనిపెడుతుంది. ఇవన్నీ కూడా ఇక మీదట మీ చేతుల పనిగా మారబోతాయి. అడుగు ప్రతి వానికి మన దేవుడు ఇస్తాడు. వాక్యం మన ఆధారం. దోణి అలల వలన కొట్టబడుచుండగా యేసు శిష్యులకి భయపడకుము, నేనే అని చెప్పెను. అప్పుడు పేతురు, ప్రభువా, నీవే అయితే నేను కూడా నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవివ్వమని అడగగా, ఆయన రమ్మనగానే పేతురు నీళ్ళ మీద నడిచెను గాని భయపడి మునిగసాగాను. యేసు వెంటనే చేజాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి అని అడిగాను. యేసు దోణి ఎక్కగా గాలి అణగెను. అప్పుడు శిష్యులు, నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పిరి. నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి మీద నెరవేరునుగాక. ఆమేన్.